Hello hi friends, welcome back to my channel Siddhu Royal 3. ఈరోజు అయితే మనము ఫోర్ వీలర్ యాడ్ యాక్షన్కి అయితే వచ్చామండి. ఇదేంటంటే మనకు చాలామందికి తెలియదు ఏంటంటే బ్యాంక్ వాళ్ళు సీజ్ చేసిన వెహికల్స్ అంటే ఈఎంఐలు కట్టకపోతే వాళ్ళు సీజ్ చేస్తారు కదా, అవి వచ్చేసి మనకు ఇట్లా యాడ్లో పెడతారనమాట. టూ వీలర్స్ అయినా ఫోర్ వీలర్స్ అయినా కమర్షియల్ వెహికల్స్. బట్ కాకపోతే ఎవ్రీ మంత్ మనము ఆఫ్లైన్ యాడ్ యాక్షన్ చేస్తాము. ఈ మంత్ వచ్చేసి మనకు 30+ వెహికల్స్ అయితే వచ్చాయండి. ఇందులో వచ్చేసి మనకు 2021 మోడల్ నుంచి 2023 మోడల్స్ అయితే ఎక్కువ ఉన్నాయి. కార్స్ అయితే మీరు చూడొచ్చు. అండ్ ఎవరైనా ఈఎంఐలు కట్టకపోతే వాళ్ళు ఇంకా నో పేమెంట్ డ్యూ కింద కార్లు సీజ్ చేస్తారనమాట. వీటిని మనం వేలం పాటేస్తాము. సో ఫర్దర్గా ఫోర్ వీలర్ యాడ్ యాక్షన్ ఎలా జరుగుతుంది అనేసి మీరు ముందు ముందు వీడియోస్లో చూడొచ్చు. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం చెప్తాను, ఒకసారి వినండి.
Hello hi friends, welcome back to my channel Siddhu Royal 3. ఈరోజు వచ్చేసి మనకు డేట్ ఈరోజు ఏంటంటే 5వ తేదీ 10వ నెల 2024. మనకు ఫోర్ వీలర్ యాడ్ యాక్షన్ అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ చూశారు కదా, బ్యాంక్ వాళ్ళు సీజ్ చేసిన వెహికల్స్ కార్స్ మనము ఈరోజు ఆఫ్లైన్ ఆక్షన్ కండక్ట్ చేస్తున్నాం అనమాట. దీనికి సంబంధించిన ప్రాసెస్ ఏంటి ఏమనేసి నేను ఫర్దర్గా చెప్తాను, స్టెప్ బై స్టెప్ చూడండి. అండ్ ఇప్పటికీ చాలామందికి ఒక డౌట్ ఏంటంటే ఆఫ్లైన్ ఆక్షన్ అన్న మీరు ఈ మధ్య చెప్పట్లేదు అనేసి చాలామంది అడుగుతున్నారు. అండ్ దీని కారణం ఏంటంటే ఆఫ్లైన్ ఆక్షన్ వచ్చేసి మాకు ఆన్లైన్లో వెహికల్స్ లీస్ట్ అప్రూవల్స్ ఎక్కువ వచ్చినప్పుడు ఆఫ్లైన్ ఆక్షన్ కండక్ట్ చేపిరు అనమాట బ్యాంక్ వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి అప్రూవల్స్ పెండింగ్ వస్తాయి, మళ్ళీ ఆఫ్లైన్ చేసి ఆన్లైన్ చేసేసరికి మనకు మంత్ ఎండ్లో మళ్ళీ కొంతమంది ఏం చేస్తారంటే బయ్యర్స్ బ్యాక్అవుట్ కానీ లేదంటే అప్రూవల్ వచ్చినప్పుడు పేమెంట్లు పెండింగ్ చేయడం ద్వారా ఏమవుతుందంటే బ్యాంక్ వాళ్ళకి ప్రాబ్లమ్స్ వస్తాయనే ఉద్దేశంతో మాకు ఈ ఆక్షన్ వచ్చేసి నిన్న నైట్, నిన్న సాయంత్రము 4:35 ఏమో అలాట్మెంట్ వచ్చింది. మనం లాస్ట్ మంత్ చేయలేదు. సో ఈ మంత్ వచ్చేసరికి మనకు ఫోర్ వీలర్ యాడ్ యాక్షన్ అయితే 30+ వెహికల్స్ అయితే చేస్తున్నాము. అండ్ ఏంటంటే నేను లేట్గా రిప్లై ఇచ్చా, లేట్గా అప్డేట్ ఇచ్చాను కాబట్టి సో చాలామంది నాకు నైట్ కాల్ చేసినారన్న, ఏంటన్నా వన్ డే బిఫోర్ ఇస్తారు కదా ఏంటనేసి అన్నారు. సో అప్పటికప్పుడు నేను వేరే ప్రాపర్టీ విషయానికి వెళ్ళేసి అక్కడ లేట్ అయిపోయిందనమాట. ఇది అండ్ ఫోర్ వీలర్ యాడ్ action అయితే మనం స్టార్ట్ చేస్తున్నాము. దీనికి సంబంధించిన సెక్యూరిటీ డిపాజిట్ వచ్చేసి మనకు 10,000 అయితే పే చేయాల్సి వస్తుంది. అది కూడా వెహికల్స్ మీ పేరు పైన అప్రూవల్స్ వచ్చిందంటే అందులో మీకు 5,000 ఎంతో లెస్ చేసి రిమైనింగ్ అమౌంట్ ఇస్తారు. లేదనుకుంటే ఆన్ the spot మీరు 10,000 ఏదైతే కట్టింటారో అది రీఫండబుల్ ఆక్షన్ అంతా కంప్లీట్ అయిన తర్వాత. ఇంకా ఆన్లైన్ ఆక్షన్ గురించి చాలామందికి చెప్తున్నాను, ఎందుకంటే ఆన్లైన్ ఆక్షన్ డీలర్స్ బయ్యర్స్ ఎవరైనా ఫర్దర్గా బిజినెస్ చేయాలనుకునే వాళ్ళకి ఆన్లైన్ ఐడి అయితే కంపల్సరీ యూజ్ అవుతుంది అనేసి అనుకుంటున్నాను. కాబట్టి ఎవరైనా దానికి సంబంధించిన ఆన్లైన్ ఐడి కోసం కావాలనుకున్నా కూడా డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తాము, మా CarDeKho టీం వాళ్ళది మాట్లాడండి. అండ్ ఆక్షన్ అయితే ఒకసారి ఎలా జరుగుతుంది, ఏ వెహికల్ ఎంతకు వెళ్తున్నాయి, అసలు ఆక్షన్ ఆఫ్లైన్ ఆక్షన్ తెలియకున్న వాళ్ళు యాడ్ ఆక్షన్ ఎలా జరుగుతుంది ఏంటనేసి ఒకసారి చూడండి.
ఏ ఒక్క వెహికల్ కూడా ఆర్సీ ఉండదు సార్. ఓకేనా సార్? ఈ వెహికల్స్ అన్నింటిలో కూడా ఫామ్ 35, ఫామ్ 36 ఇస్తారండి. రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కూడా మీరే చేయించుకోవాలి యాజ్ పర్ వెహికల్ కండిషన్. దీనికి కీస్ ఇచ్చి బండి చూసుకోవడం అలాంటివి ఏమి ఉండవు. మీకు బండి బయట నుంచి ఎలా ఉందో దాన్ని బట్టి చూసుకుని బిడ్ చేసుకోవడమే. ఇంకొకటి, మీరు ఇప్పుడు ఎవరైతే పేరు మీద ఇచ్చారో వాళ్ళ పేరు నుంచి రేపు పొద్దున్న అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ అవ్వాలి బ్యాంక్కి. ఓకేనా సార్? మీరు ఇప్పుడు ఇచ్చే రేట్లన్నీ కూడా మేము వాళ్ళ బ్యాంక్ వాళ్ళకి పంపించిన తర్వాత ఆఫ్టర్ 18th తర్వాత నుంచి మనకు అప్రూవల్ స్టార్ట్ అవుతాయి. మంత్ ఎండింగ్ వరకు కూడా అప్రూవల్స్ వస్తూనే ఉంటాయి సార్. ఓకేనా? వచ్చిన పేమెంట్ కట్టేసుకుని మీరు బండి పేమెంట్ రిలీజ్ తీసుకెళ్ళచ్చు.
యాడ్ రెంట్ ఉంటుంది. మీకు దీంట్లో మెన్షన్ చేసి మీకు ఇచ్చిన పేపర్లో ప్రతి పేపర్లో యాడ్ రెంట్ మెన్షన్ చేశాను, చలానా మెన్షన్ చేశాను, ఆర్టీఏ ఎక్కడ ఏ ఆర్టీఏ వస్తుంది అది మెన్షన్ చేశాను. ఓకేనా సార్? మీరు ఇప్పుడు వేసిన బిడ్డుకి ఒక 17, 18 తర్వాత మీకు అప్రూవల్స్ వస్తాయి కాబట్టి ఏ కారణం చేతైనా సరే మీరు బ్యాక్అవుట్ అయితే అది మీకు కట్టలేని పరిస్థితి వస్తే మాత్రం మీరు కట్టిన అమౌంట్ 10,000 ఏదైతే ఉందో ఆ అమౌంట్లో ఒక్క రూపాయి కూడా రాదు. ఓకేనా సార్? దయచేసి వెహికల్ కండిషన్ ఒక చూసి వేసుకోండి. ఓకేనా సార్? రిజిస్ట్రేషన్ ప్రాసెస్ మాకు సంబంధం లేదు, మీకు ఫామ్స్ ఇప్పించేంత వరకు మాది బాధ్యత. ఫామ్ 35, ఫామ్ 36 ఈ రెండు మాత్రం వస్తాయి సార్. టీఆర్ బండి అయితే టీఆర్ రిక్వెస్ట్ బిల్స్ వస్తాయి. ఓకేనా సార్? ఇంకేమైనా డౌట్లు ఉన్నాయండి? ఈ ఒకవేళ మీరు పాడుకున్న బండి మంత్ ఎండింగ్ వరకు కూడా అప్రూవల్ రాకపోతే మీకు ఫుల్ అమౌంట్ మీకు ఇచ్చేస్తాం. ఒకవేళ బండి అయినా అప్రూవల్ వచ్చిందంటే మాత్రం మీరు పేమెంట్ అయిపోయిన తర్వాత బండికి 5,000 పట్టుకుని మిగతా అమౌంట్ మీకు ఇచ్చేస్తాం. ఇది సార్ ప్రాసెస్. ఒక రోజు అటు ఇటు లేట్ అవుతుంది కానీ మీ అమౌంట్ మీకు ఇచ్చేస్తాం. నెక్స్ట్ మంత్ 1, 2, 3 తారీఖులు ఇచ్చేస్తాం. అయినా మాకు ఫోన్ పే లిమిట్ అయిపోతే లేట్ అవుతుంది తప్ప అంతకుమించి ఇంకేం ఉండదు. మీ అమౌంట్ మీకు ఇచ్చేస్తాం. ఎవ్రీ మంత్ ఇక్కడికి వస్తాం మేము ఆక్షన్కి. ఓకేనా సార్? ఇంకేమైనా ఉందా సార్ డౌట్లు ఎవరైనా?
టీఆర్ది కూడా సేమ్.
కీస్ ఉండవు, కీస్ ఉంటాయి లోపల ఉంటాయి కీస్. కీస్ లేకపోతే మేము మెన్షన్ చేస్తాం. మీకు కిలోమీటర్స్ దగ్గర 0 ఉంటుంది చూసారా, దానికి కీ లేనట్లు లెక్క. ఓకేనా సార్? ఎందుకంటే టోవింగ్ లో తీసుకొచ్చినట్టు బండి అది ఇంజిన్ స్టార్ట్ అవ్వకపోవడం కాదు, టోవింగ్ లో తీసుకొచ్చారంటే మీ ఇష్టం, దాన్ని బట్టి బిడ్ ఇవ్వండి.
కీ మరి కీ ఎలా?
ఓకేనా సార్? కీ మనం చేయించుకోవడం ఇంకా సార్. ఓకేనా? యాక్షన్ స్టార్ట్ చేస్తాను చూసుకోండి సార్. సార్ ఫస్ట్ వెహికల్ అండి, సీరియల్ నెంబర్ 3 అండి, 2,05,000. Bat number 2, 2,05,000. First call 2,05,000, 2,05,000, 2,10,000. Bat number 20, 210, 2,10,000, 2,10,000. First call 2,10,000, 2,10,000, 2,10,000, 215. Bat number 2, 215, 2,15,000, 2,15,000. First call 215, 2,15,000, 2,15,000, 2,15,000. Second call 215, 215, 220. Bat number 20, 2,20,000, 2,20,000. First call 2,20,000, 2,20,000, 2,20,000. Second call 2,20,000, 2,25,000, 2,25,000, 2,25,000. First call 2,25,000, 2,25,000. First call 2,25,000, 2,30,000. Bat number 20, 230, 2,30,000, 2,30,000. First call 2,30,000, 2,30,000, 2,35,000, 2,35,000, 2,35,000, 5 lakhs, 5,05,000, 5,05,000. Bat number 5, 5,05,000, 5,05,000, 5,10,000, 5,10,000. Bat number 14, 510, 5,10,000, 5,10,000, 515, 515. Bat number 5, 5,15,000, 5,15,000, 515, 520. Bat number 14, 5,20,000, 5,20,000, 520, 5,20,000. First call 5,20,000. ఇంకెవరన్నా? 5,20,000, 520, 5,20,000, 5,25,000. Bat number 9, 5,25,000. Bat number 9, 5,25,000. Bat number 9, 5,25,000. First call 25. Bat number 9, 5,25,000, 5,30,000, 5,30,000. Bat number 14, 5,30,000, 5,30,000, 530, 5,30,000, 5,30,000. Bat number 14, 5,30,000, 5,35,000. Bat number 9, 5,35,000, 5,35,000. First 330, 330, 3,30,000, 3,30,000, 3,35,000, 3,35,000. First call 3,35,000, 3,35,000. First call 3,35,000, 3,40,000, 340, 340, 345, 3,45,000. First call 3,45,000, 3,45,000. First call. Bat number 21, 345, 345. Sign call 345, 3,45,000, 3,45,000, 350. Bat number 20, 3,50,000, 3,50,000. First call 3,50,000, 3,50,000. Sign call 350, 350, 350, 355, 355, 3,55,000, 3,55,000. First call 3,55,000. Sign call 3,55,000, 55, 360. Bat number 20, 360, 360, 365, 3,65,000, 3,65,000. First call 3,65,000, 3,65,000. Sign call 365, 365, 3,60,000, 2,45,000. Sign call 245, 250, 2,50,000, 2,50,000, 2,50,000, 250, 2,50,000. First call 2,50,000. మీదే 2,50,000, 2,50,000. Sign call 250, 2,50,000. ఇంకెవరన్నా? 2,50,000, 2,55,000. Bat number 4, 2,55,000, 2,60,000, 260, 2,60,000, 2,65,000. Bat number 4, 2,65,000, 270, 21, 270, 270, 275. Bat number 4, 275, 2,75,000, 2,75,000. First call 2,75,000, 2,70,000. Sir vehicle అన్న ఇలా లేదు, దాని లేదు, అలా ఇల్లు ఇది నొక్కేసి ఉంది, నొక్కేసి సార్.
సో ఇది
ఈ వెహికల్ అండి కిగర్
23నా model? 22 sir.
Sir, serial number 4 అండి, 2022 అండి, 23,000 తిరిగింది, 24. ఇంకా లాస్ట్ టైం ఎంత వేసాం ఇది? 450, 45 దాకా వేసాం, రాలేదు అప్రూవల్. 5 దాకా వేసాం, మీరే వేసారు 5 లాక్ స్టార్ట్ చేసింది. మరి ఇంకెవరన్నా? 480, 480, 480 అన్న మీద ఉందా? 4,80,000, 4,80,000. First call 4,80,000. Sign call 480, final call 480, 4,85,000, 4,85,000, 4,90,000. Bat number 15, 490, 4,90,000, 4,95,000, 4,95,000, 4,95,000, 4,95,000. Plate తీసారంట, chassis number plate cut చేశారంట. దయచేసి కస్టమర్లు ఎవరంటే వాళ్ళు దూరంగా ఉండండి, బయర్లు వేసుకోండి, వాళ్ళకు మారుతుంది కాబట్టి. లేదు మీ ఓకే అని మీరు వేసుకోండి, నాకేం ప్రాబ్లం లేదు. మళ్ళీ ఎలా అన్నారు మీరు ఎందుకు వద్దన్నారు, మళ్ళీ అది ఒక కాంట్రవర్సీ అయిపోయింది. సార్ చెప్పండి, ఉన్నారు సార్ ఎవరన్నా? చాస్ నెంబర్కి ప్లేట్ ఉంటుంది, అది తీస్తారు సార్. ఉన్నారు ఎవరన్నా?
250 వేద్దాం. నీది 250. Bat 21, 2,50,000, 2,50,000, 250, 2,50,000 first call, 250, 255. Bat number 2, 2,55,000, 2,55,000 first call, 2,55,000, 2,55,000 second call, 2,55,000, 255, 2,55,000, 2,60,000, 260, 2,60,000, 2,65,000, 265, 2,65,000, 2,65,000, 2,65,000 second call, 2,65,000, 2,65,000, 2,65,000, 270. Bat number 20, 270, 270, 2,70,000, 2,70,000 first call, 2,70,000, 2,70,000 second call, 2,70,000 final call, 2,70,000 1, 2,70,000 2, 2,70,000, 21, 420, 425. Bat number 2, 4,25,000, 4,30,000. Bat number 7, 430, 4,30,000, 4,35,000, 21, 4,35,000, 4,40,000, 440, 440, 445. Bat 21, 445, 4,45,000, 4,45,000, 450, 450, 4,50,000, 4,50,000 first call, 450, 455. Bat number 2, 4,55,000, 4,55,000, 455, 4,55,000 first call, 4,55,000, 4,55,000 second call, 4,55,000, 4,55,000, 4,60,000. Bat number 9, 460, 460, 4,60,000, 460, 4,60,000 first call, 460, 460, 4,60,000, 4,60,000 second call, 460, 465. Bat number 7, 465, 465, 4,65,000, 4,70,000. Bat number 9, 470, 4,70,000, 4,70,000, 4,70,000 first call, 4,70,000, 4,70,000, 5,35,000 first call. Bat number 5, 5,35,000 second call. Bat number 9, 540, 540, 5,40,000, 5,40,000 first call, 540, 5,40,000, 5,40,000 first call, 540, 5,40,000 second call, 540, 540 final call, 5,40,000 1, 5,40,000 2, 5,40,000 3. Sir next vehicle ఈ పెట్టేద్దాం. ఈ రెండు ఉన్నాయి, ఈ రెండు పెట్టేసి వెళ్ళిపోదాం. అక్కడ ఆ వెహికల్ అలా అలా.
ఫ్రెండ్స్ చూశారు కదా Bank Seized Cars వేలంపాట ఎలా జరుగుతుంది ఏంటి అనేసి. కొంచెం స్టోరేజ్ కారణం వల్ల ఇది వచ్చేసి మనకు 30 నిమిషాలు ఉంది వీడియో. సో స్టోరేజ్ కారణం వల్ల నెక్స్ట్ కొన్ని క్లిప్స్ ఇంకొక వీడియోలో వస్తాయి. అండ్ చూడండి, ఎవరైనా నెక్స్ట్ ఆక్షన్కి రావాలనుకున్న వాళ్ళు రావచ్చు. And please do watch Siddhu Royal 3.